ఓం శ్రీ సాయిరామ్. ఆదూరి సాయి ఝరికి స్వాగతం. మానవతా విలువలలో అహింస ఐదవది. అహింస పరమోధర్మ అన్నది శృతివాక్యం. అహింస అంటే ఏ విధమైనటువంటి శారీరక మానసిక బాధలను ఏ జీవికి కలిగించకుండా ఉండటమే. ప్రాణికోటికెల్ల బంచి కుడిచెడు దాని పరమధర్మమనిరి ప్రాజ్ఞులెల్ల మంచి మార్గమొకటి మహిమీద గలదన్ను జీవహింసలేని భావమొకటే. నిరుపమాన ధర్మ నిష్టయౌ యహింస సమము దాని వెనుక సత్యమగును. బ్రతుకు ద్రోసి పుచ్చి ఎతులౌట కన్నను మేలు హింస విడచి మెలగుటెంతో. జీవహింస లేక జీవించు నవ్వాని కాలయముడు కూడా కనికరించు. ఆత్మరక్షకైన నన్యజీవుల జంపు దుష్కృతము పరమ దోషమగును. అంతులేని భోగమనుభవించుటకైన యోగధనులు హింస నొప్పుకొనరు. ప్రాణఘాతకులుగా పరిణమించిన వారే తీరనట్టి వ్యాధి తిరుగువారు. హింస మూడు విధాలు: కాయిక హింస, శారీరకమైన హింస, మానసిక హింస, మనసు బాధపడేలాగా ప్రవర్తించడం, వాచిక హింస, మాటలతో అవమానపరచడం. కాయిక హింస అనగా శారీరకమైన హింస, కత్తులతో పొడవడం, కర్రలతో కొట్టడం, తన్నడం మొదలైన శారీరక బాధలు కలిగించడం. మానసిక హింస పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ దూషించడం, నిందించడం, అపహాస్యం చేయడం, విమర్శించడం, ఇవన్నీ మానసిక హింసలే. వాచక హింస మాటలతో అవమానపరచడం, పరాభవించడం, తిట్టడం మొదలైనవి. వీటి వలన ఆ వ్యక్తి కృంగిపోతాడు. ఇవన్నీ చేయకుండా ఉన్నట్లయితే మనిషి తన మనుగడను సార్థకం చేసుకుని మహనీయుడవుతాడు.
ॐ सर्वे वै सुखिनः सन्तु, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखमाप्नुयात्।
హిందూ అనగా హింసకు దూరంగా ఉండేవాడు. అంటే అందరూ సుఖంగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ మంచిని మంగళకరమైన వాటిని దర్శించాలని, ఏ ఒక్కరూ కూడా దుఃఖాన్ని పొందకూడదని ఋషులు ప్రార్థించేవారు. ఇది ఎంత ఉదాత్తమైన అంశం. అందరూ సుఖంగా ఉంటేనే మనం కూడా సుఖంగా ఉంటాం. ఎక్కడ ప్రశాంతత ఉంటుందో అక్కడ ఉండేవారికి కూడా ప్రశాంతత ఉంటుంది కదా. స్వామివారు కూడా సమస్త లోకా సుఖినో భవంతు అనడంలో ఉద్దేశం ఏమంటే, అన్ని లోకాల్లోనూ కూడా ఎవ్వరూ బాధ లేకుండా సుఖంగా ఉండాలని కోరుకోవడం అన్నమాట. మనం ప్రతి భజనకు చివర సమస్త లోకా సుఖినో భవంతు అని ముమ్మారు చెప్తాం కదా. మానవతా విలువలలో అత్యంత ముఖ్యమైనది అహింస. విశాల విశ్వ ప్రేమయే అహింస అనవచ్చు. మానవుల పట్ల మాత్రమే కాక సృష్టిలోని సకల జీవరాశులను, జడ పదార్థాలను కూడా ప్రేమించగలగడమే అహింస. అహింస వలన సృష్టిలోని సమానత్వంను గుర్తించే వీలు కలుగుతుంది. అందరి పట్ల, అన్నింటి పట్ల ప్రేమతో వ్యవహరించడమే అహింస. పంచభూతాలను కాలుష్యపరచక, వృధా చేయక, చీమ మొదలు అన్ని జీవరాశులను అనవసరంగా లేక మన ఆనందం కోసము బాధించకపోవడం. మానవులకు సంబంధించినంతవరకు పరుల మనస్సు నొప్పించకపోవడం, స్నేహంగా వ్యవహరించడం, ఇతరుల ఇరుకు ఇబ్బందులను అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం అహింసగా చెప్పుకోవచ్చు. పశు పక్ష మృగాదులకు, వృక్ష జాలములకు సంబంధించినంత వరకు హాని కలిగించకపోవడం. ప్రకృతి పరంగా చూస్తే ప్రకృతిలో సహజంగా ఉండే సమతుల్యతకు భంగం కలిగించని రీతిలో వర్తించటమే అహింస. జీవకోటి మనుగడను పరిశీలించినట్లయితే ఒక ప్రాణి మరొక ప్రాణిపై ఆధారపడి జీవిస్తున్న విషయం మనకు తెలుస్తుంది. అందుకే ఆయా జీవులు బ్రతకాలంటే వాటి స్థాయిలో అవి చేసేది హింస క్రిందకు రాదు. బుద్ధిపూర్వకంగా ఏ ప్రాణికి మనం మనస వాచ కర్మణ హాని తలపెట్టరాదు. మనుగడకు అవసరమైన మేరకు మాత్రమే ఇతర జీవరాశుల మీద ఆధారపడటం తప్పు కాదు.
ప్రకృతి సకల జీవరాశుల పట్ల ప్రేమతో వ్యవహరించగలిగిన వారే అహింసను ఆచరించిన వారవుతారు. హింసా ప్రవృత్తిని అవలంబించకుండా మన దేశం స్వాతంత్రం పొందిందంటే అది గాంధీ మహాత్ముని దృఢ సంకల్పమే, ఆ సంకల్ప బలమే. అలాగే యేసు ప్రభు, "O God, save them, they know not what they are doing." ఓ దేవా, వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు, వారిని కాపాడుము అని మేను నిండా ఇనుప మేకులు కొట్టినా ఆ పని చేస్తున్న వారిని కాపాడమని ప్రార్థన చేశాడు ఆ మహనీయుడు. ఏకనాథుని సహనం గురించి స్వామివారు చెప్పిన చక్కని కథ. ఏకనాథుడు గంగానదిలో ప్రతిరోజు స్నానం చేసి వచ్చి పూజ చేసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున ఒక తుంటరి ఏకనాథుని ఏడిపించాలని ఏకనాథుడు స్నానం చేసి బయటికి రాగానే తాంబూలం నవ్వులుతూ పుసిక్కుని ఏకనాథుని మీద ఉమ్మేస్తాడు. అయితే ఏకనాథుడు కొంచెమైనా కోపం తెచ్చుకోకుండా మరలా గంగానదీ జలాల్లో స్నానం చేసి వచ్చాడు. మరలా ఆ తుంటరి ఏకనాథుడి మీద ఉమ్మేశాడు. మళ్ళీ ఏకనాథుడు గంగా స్నానానికి వెళ్ళాడు. ఇలా 21 సార్లు ఉమ్మేయడం, ఏకనాథ్ 21 సార్లు స్నానం చేయడం జరిగింది. ఆ తుంటరికి ఓపిక తగ్గిపోయి ఇతనికి కోపం కూడా రాదే అనుకుని ఆకు వక్క నవలడంతో దవడలు నొప్పి పుట్టి ఇన్నిసార్లు ఉమ్మేసిన కోపం రాని ఈ ఏకనాథుడు నిజంగా చాలా గొప్పవాడే అనుకుని వచ్చి క్షమించమని అడుగుతాడు. ఏకనాథుడు అంటాడు, క్షమించడం ఏమిటి మహానుభావ, తమరి దయ వల్ల ఈరోజు నేను 21 సార్లు స్నానం చేశాను. రోజు ఒక్క గంగా స్నానంతో అయిపోయేది. ఈరోజు 21 సార్లు గంగా స్నానం చేయటం వలన నాకు ఎంతో పుణ్యం వచ్చింది అంటాడు. అది అహింస అంటే ఓర్పుతో కూడినటువంటిది, సహనంతో కూడినటువంటిది. ఎంతటి వారైనా చేసిన హింసకు ప్రతిఫలం అనుభవించవలసిందే అని నిరూపిస్తుంది కృష్ణావతారంలో ఈ దృశ్యం. శ్రీరాముడు వాలిని చెట్టుచాటు నుండి సంహరిస్తాడు. తిరిగి కృష్ణావతారంలో ఆ కర్మ ఫలంగా వేటగాని అదే బాణం దెబ్బతో శరీరం చాలిస్తాడు. మాండవ్య మహర్షి కథ. మాండవ్య మహర్షి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఒక రోజున కొందరు దొంగలు రాణిగారి ఆభరణాలను అపహరించి రాజభటులు తరుముకురాగా ఆ దొంగలు ఆభరణాలను మాండవ్య మహర్షి ఆశ్రమంలో పడేసి పారిపోతారు.
రాజభటులు ఋషివేషంలో ఉన్నది దొంగే అని, తపస్సు చేస్తున్నట్లు నటిస్తున్నాడని భావించి మూర్ఖంగా అతడిని తాళ్లతో కట్టి రాజసభకు తీసుకెళ్తారు. మూర్ఖుడైన ఆ రాజు ఆలోచన విచారణ చేయకుండానే ఆ ఋషిని తల్లక్రిందులుగా వ్రేలాడదీసి గొంతులో ఒక బాణాన్ని గుచ్చమని శిక్ష విధిస్తాడు. భటులు అమలు చేస్తారు. ఈ విధంగా శిక్ష అనుభవిస్తున్న మహర్షిని సతీసుమతి అనే పతివ్రత కుష్ఠరోగైన తన భర్తను బుట్టలో తలపై మోసుకుంటూ వస్తుండగా రాత్రి కావటాన చీకట్లో పొరపాటున ఆ బుట్ట ఆ ఋషి గొంతులోని బాణానికి తగులుతుంది. ఆయన బాధతో విలవిల్లాడుతూ సూర్యోదయానికి నీ భర్త మరణించుగాక అని శపిస్తాడు. ఆమె కూడా సూర్యోదయం కానే కాదు అంటుంది. సూర్యుడు కదలకుండా చేస్తుంది. సూర్యోదయం ఆగిపోతుంది. లోకబాంధవుని కానుక లోకం అల్ల కల్లోలమైపోగా త్రిమూర్తులు వచ్చి విషయం తెలుసుకుని సతీ అనసూయ సహకారంతో ఆ పతివ్రత ఆమె తల్లి భర్తకు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించి మౌనిని విడిపిస్తారు. అప్పుడు ఆ మాండవ్య మహర్షి బ్రహ్మను అడుగుతాడు, సృష్టికర్త, నేను ఏ పాపం చేశానని నాకు ఈ శిక్ష పడింది అని. దానికి బ్రహ్మదేవుడు, నాయనా, నీవు 8 ఏళ్ల పసిప్రాయంలో తూనీగకు ముళ్ళు గురుచి రెక్కలకు తాళ్ళు కట్టి అది ఎగరలేక బాధపడుతుంటే చూసి ఆనందించావు. ఆ పాపం వలన నీకు శిక్ష పడింది అంటాడు. అప్పుడు మాండవ్యముని, స్వామి, ఇదేమి న్యాయం? బాల్యంలో ఏమీ తెలియని వయసులో చేసిన పాపం తల్లిదండ్రులకే కానీ బాలురకు అంటదు కదా అంటాడు. ఇదే కర్మ సిద్ధాంతం. ప్రతిదానికి రియాక్షన్, రిఫ్లెక్షన్, రీసౌండ్ ఉంటాయనేది మనం తెలుసుకుంటే ఎవ్వరిని హింసించము. ఒకమారు శ్రీరామచంద్రుని సభకు ఒక కుక్క వంటి నిండా గాయాలతో వస్తుంది. రక్తం కారుతుంటుంది. అప్పుడు శ్రీరాముడు సభలో ఉండగా అడుగుతాడు కుక్కను చూసి, ఈ విధంగా నిన్ను హింసించిన వారెవరు అని. ఆ కుక్క రామునితో, ఒక బ్రాహ్మణుడు తను కర్రతో కొట్టినందున నా శరీరం ఇలా రక్తసిక్తమైంది అని చెప్తుంది. రాముడు ఏ కారణం చేత నిన్ను ఆ బ్రాహ్మణుడు కొట్టాడు అని అడగ్గా ఆ కుక్క తాను అతడి దారికి అడ్డంగా రావడం వలన కొట్టాడు అని చెప్తుంది. రాముడు ఆ శునకాన్ని బ్రాహ్మణునికి ఏ శిక్ష విధించమంటావో చెప్పు అని అడుగుతాడు. దానికి ఆ శునకం అతడిని ఒక శివాలయానికి పూజారిని చేయమని కోరుతుంది. దానికి రాముడు ఆశ్చర్యంగా, అదేమిటి, ఒక బహుమతి అవుతుంది కానీ అది శిక్ష ఎలా అవుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ శునకము, ఓ రామా, నేను గత జన్మలో అలా శివాలయంలో పూజారిగా ఉండి దేవుడు ఇచ్చిన కానుకలను అందరూ భగవంతుడికి అర్పించిన కానుకలను నేను ఉపయోగించుకున్నాను కనుక ఆ పాప ఫలితంగా ఇలా కుక్కగా జన్మించాను. ఆ బ్రాహ్మణుడు కూడా పూజారైతే నాలాగా పుట్టి కుక్కై పుడతాడు. ఆ పాపానికి తగిన ఫలం కలుగుతుంది అంటుంది ఆ శునకం. కనుక ఎవరినీ ఎప్పుడూ ఎలాంటి హింసలకు గురి చేయరాదు అని మనకు అర్థమవుతున్నది కదా. యేసు ప్రభు కొందరు కన్నుకు కన్ను పన్నుకు పన్ను అని అంటారు కదా, నేను చెప్తున్నాను, నీకు ద్రోహం చేసిన వారి మీద నీవు పగ తీర్చుకొనవద్దు. ఎవరైనా నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడమ చెంపను చూపు అంటాడు. అలాగే స్వామివారు నిన్ను ఎవరైనా తిట్టినట్లయితే నీవు ఉద్రేకపడవద్దు, సమబుద్ధితో వాడేమి ఇచ్చినా స్వీకరించు. ఈ పవిత్రమైన కాలంలో ఉద్రేకము చాలా హానికరమైనది. నీవు భగవంతుని 5 నిమిషాలు స్మరిస్తే ఆ ఉద్రేకమంతా అదృశ్యమైపోతుంది అన్నారు స్వామివారు. అంటే ఇతరులు మనల్ని బాధించినా కూడా మనము తిరిగి హింస చేయకూడదు అని అర్థం. స్వామివారు be good, do good, see good అని చెప్పిన మాటలలోని యథార్థం మనకు ఈ క్రింది సంఘటన ద్వారా అవగతమవుతుంది. ఏదైనా ఒక దృశ్యాన్ని మనం చూస్తే అది మన మనసులో తీవ్ర ప్రభావాన్ని కలిగిస్తుంది. ఈ అత్యాధునిక కాలంలో పెద్దలేగాక పిల్లలు కూడా ఐప్యాడ్స్, స్మార్ట్ ఫోన్స్, కంప్యూటర్స్ వంటి ఆధునిక టెక్నాలజీకి అలవడి ఎన్నెన్నో యూట్యూబ్స్ ఇంకా అనేక దృశ్యాలు వీక్షించి మనస్సుపై వాటి ప్రభావం పడగా అనేక అనేక మాటలు, పనులు, ఆలోచనలు, దుష్కృత్యాలు చేస్తున్నారు. భారతంలోని ఈ సంఘటన వింటే ఆ దృశ్యాలు మన హృదయంపై ఎలా ప్రభావం చూపుతాయో అర్థమవుతుంది. కురుక్షేత్ర సంగ్రామం ముగియనున్న సందర్భంలో దుర్యోధనుడు భూమినితో తలపడి తొడలు విరక్కొట్టుకొని భూమి మీద మట్టి కొట్టుకొని పడి ఉంటాడు. అశ్వత్థామ వచ్చి చూసి జాలిపడి పాండవ వంశాన్ని నిర్వంశం చేసి నీకు సంతోషం కలిగిస్తానని మాట ఇచ్చి వెళతాడు. కృపాచార్యుడు కృతవర్మలతో కలిసి పాండవులను మట్టు పెట్టడం ఎలాగా అని ఆలోచిస్తూ అడవిలో ఒక మర్రి చెట్టు కింద పడుకుంటారు. నిద్ర రాని అశ్వత్థామ దిక్కులు చూస్తూ ఉంటాడు. ఆ మర్రి చెట్టు మీద ఎన్నో కాకులు గూళ్ళు కట్టుకుని తమ పిల్లలతో ఉంటాయి. అర్ధరాత్రి కాగానే ఒక గుడ్లగూబ చెట్టు మీదకు వచ్చి మెల్లగా చప్పుడు చేయకుండా కాకి గూళ్లను సమీపించి కొన్ని కాకుల పీకలు కొరుకుతుంది, మరికొన్నింటి కాళ్ళు తుంచేస్తుంది.
మరికొన్నింటి పొట్టలు చీలుస్తుంది, కొన్నింటి రెక్కలు విరుస్తుంది. ఈ విధంగా ఆ ఉలూకం నిద్రిస్తున్న కాకులను అతివేగంగా చంపడం చూచిన అశ్వత్థామకు తళుక్కున మనసులో ఒక మెరుపు మెరుస్తుంది. నిద్రపోతున్న శత్రువులను సంహరించడం తేలిక అని ఈ ఉలూకం నాకు ఉపదేశిస్తున్నదని వెంటనే నిద్రిస్తున్న ఉపపాండవులను వధిస్తాడు. సుయోధనుడికిచ్చిన మాట నెరవేరుస్తాడు. ఈ విధంగా చూచిన దృశ్యం కేవలం ఒక్క మాట కోసం అశ్వత్థామ బ్రాహ్మణుడు గురుకుమారుడు అయినా కూడా అధర్మంగా చంపేయడం, ఉపపాండవులను మెడలు నరికేయడం వెనక అతడు చూచిన దృశ్యమే కారణమైంది. అందుకే స్వామివారు మంచినే చూడమని చెప్పారు. సత్యధర్మమహింసయు శాంతి ప్రేమ మానవుని పంచ ప్రాణాలు మహిని వెలయు. పంచ ప్రాణాలలో ప్రేమ ఎంత హెచ్చు, కాన హృదయాన ప్రేమను గట్టిపరచు అన్నారు స్వామివారు. సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ, అహింస అనేవి మనిషికి పంచ ప్రాణాలు. ఈ ఐదింటిలో ప్రేమ అనేటటువంటి సద్గుణం ఇంకా చాలా గొప్పది. స్వామి మాటల్లో మన ఆలోచనలు ప్రేమమయమై ఉన్నప్పుడు అది సత్యం అవుతుంది. మన ఆచరణలో ప్రేమను ఉంచినట్లయితే ధర్మం అవుతుంది. ప్రేమ అనుభవంలోకి వచ్చినప్పుడు శాంతి అవుతుంది. ప్రేమ ప్రగాఢమైనప్పుడు నా వంటి వారే ఇతరులు అన్న అవగాహన కలిగి ఆత్మీయత పెంపొంది అహింస అవుతుంది. ఒక్క ప్రేమను మన హృదయంలో బలపరిస్తే అన్ని సద్గుణాలు అలవడతాయి. జ్యోతి వెలుగుటకు తైలం ఆధారం, జీవన జ్యోతి వెలుగుటకు ప్రేమ ఆధారం. అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహం సర్వభూతదయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తపః పుష్పం ధ్యాన పుష్పం తథైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. మనకు భగవాన్ బాబావారు సుఖంగా సంతోషంగా జీవించడం కోసం ఇవి ప్రసాదించి మనల్ని సన్మార్గం వైపు పయనింపజేస్తున్నారు. అవేంటో చూద్దాం.
పరమార్థమను భూమి పంచి ఇచ్చుట చేత ఆనందమను పంట అందుచుంటి. శాంతి అనిడి ఇల్లు సంక్రమించుట చేత కమ్మని బ్రతుకునే గడుపుచుంటి. కరుణ అనెడు కారు కాన్క ఇచ్చుట చేత సౌఖ్య జీవనయాత్ర సలుపుచుంటి. ప్రేమ అనిడి తోట పెంచి ఇచ్చుట చేత తృప్తి ఫలములు నేడు తినుచునుంటి. లోకమందున ఏ తండ్రి ఇయ్యనట్టి పంచి ఇచ్చెను ఆస్తి నా భాగమునకు. పుత్రికై పుట్ట నా పుణ్య ఫలముగాదే ప్రణతులర్పింతు నా బాబా పాదములకు. ఏఎస్ఆర్ గారు రాసుకున్న పద్యం ఇది. జై సాయిరాం.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు భక్తితో అంకితం. సత్యసాయి పాదార్చిత Aduri Haimavathi Srinivasarao.